నమస్కారం, VNR news వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. నడి రోడ్డుపై కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం. సరిగ్గా ఏడాది క్రిందట రాష్ట్రంలో రాక్షస పాలనకు ఎండ్ కార్డు పడిందని డోలా బాల వీరాంజనేయ స్వామి వ్యాఖ్యానించారు. కాపులపై చంద్రబాబుకు ఎందుకంత కోపం అంటూ మాజీ మంత్రి అంబటి రాంబాబు. వైసీపీ పాలనలో అధికారులు, ప్రజా ప్రతినిధులను చిత్రహింసలకు గురి చేశారని మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, సరిగ్గా ఏడాది క్రితం రాష్ట్రంలో రాక్షస పాలనకు ఎండ్ కార్డు పడిందని మంత్రులు అనగాని సత్యప్రసాద్, డోలా బాల వీరాంజనేయ స్వామి వ్యాఖ్యానించారు. ప్రజలను వేధించి వేయించుకున్న తిన్న నేతలకు ఓటర్లు బుద్ధి చెప్పారన్నారు. 5 ఏళ్ల పాటు ప్రజలకు చేసిన మోసానికి జగన్ ప్రాయశ్చిత్తం చేసుకోవాలని హితవు పలికారు. వెన్నుపోటు దినం అంటూ రాజకీయాలు చేయడం సరికాదన్నారు.
Okay sir.
మాజీ ముఖ్యమంత్రి ఆయన పార్టీ అరాచకాలకి అండగా ఉంటా ఉంది. వాళ్ళ టైంలో పోలీసులన్నిటి కూడా అక్రమాలకి, అరాచకాలకి వాడి తెలుగుదేశం మీద తప్పుడు కేసులు పెట్టేదానికి వాడుకున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసులు శాంతి భద్రతలు కాపాడుతూ, మహిళల ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ప్రజలకి అండగా ఉంటుంటే, ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి తెనాలి వెళ్తున్నాడు. ఎవరి కోసం అంటే గంజాయి దాగి పోలీసుల మీద దాడి చేసిన దుర్మార్గం కోసం వెళ్తా ఉన్నాడు. అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ కొండేపి నియోజకవర్గంలో షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి ఎస్ఐ మీద వైకాపాకి చెందినటువంటి రౌడీ షీటర్ వాళ్ళ ఇంటిలో వాళ్ళు అడ్డొచ్చారు. వాళ్ళ అక్క, భార్య అడ్డొచ్చిన వాళ్ళని పక్కకి నెట్టి, పక్కకి తప్పించి ముందుకెళ్తే దాని మీద పోలీసులు దాడి చేశారు, సభ్య సమాజం మీద దాడి చేశారని చెప్పి మాట్లాడడం సిగ్గుచేటు. ఆ మా కొండలరావు అనేటువంటి వ్యక్తి ఒక రౌడీ షీటర్. సీసీ కెమెరాల్లో ఆ మధ్య జరిగిన దొంగతనాలకు సంబంధించినటువంటి దొంగల్ని పట్టుకునేందుకు ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూడటానికి ఎస్ఐ వాళ్ళకి ఆ హక్కు ఉంది పోలీసులకి. చూడటానికి మీకు అడిగితే మీకు ఇవ్వము, ధ్వంసం చేస్తామని పోలీసులతో షెడ్యూల్ కులానికి చెందిన ఎస్ఐతో అసభ్యంగా మాట్లాడినటువంటి వ్యక్తిని ఆ ఇంట్లో పోయి సీసీ కెమెరా తీసుకోవడానికి పోలీసులు వెళ్తే అడ్డొచ్చినటువంటి మహిళని పక్కకి తప్పించినందుకు మహిళల మీద దాడి, సభ్య సమాజం మీద దాడి, పౌరులకు రక్షణ లేదు, ఇలాంటి కుయుక్తులతో మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు అబ్బా సంవత్సరం అయిందయ్యా, ఒక అరాచక పాలన పూర్తయింది, అక్కడ సమాధి కట్టేసాము అని చెప్పేసి ఉంటే మీరేదో వెన్నుపోటు దినోత్సవం అంటున్నారు. నీకు ఓట్లేసిన ప్రజలు నిన్ను గెలిపించిన అక్కస్తో నీ పార్టీకి సంవత్సరీకం జరుపుకుంటున్నావు. ఇటువంటిటప్పుడు ఒకటే చెప్తున్నా, పోలీసులు మా ప్రభుత్వంలో శాంతి భద్రతలు కాపాడుతూ ఉన్నారు. వాళ్ళ విషయంలో వాళ్ళ విధులకు ఆటంకపరిచినటువంటి వాళ్ళ విషయంలో కూడా నువ్వు చూడు, అక్కడ ఉన్న ఎస్ఐ షెడ్యూల్ కులానికి చెందిన ఎస్ఐ అండి, అతన్ని కూడా పరామర్శించిన పోయి నీకు ఓదార్పులు పరామర్శలు ఇదే కదా నీ డ్యూటీ. అందువల్ల పోలీసుల ఆత్మహత్య దెబ్బతీయద్దు. ఇక్కడ కూడా ఎస్ఐ మీద నీ కార్యకర్తలు వాళ్ళు అడ్డం ఉంటే పక్కా తప్పు కాబట్టి వాళ్ళ మీద నువ్వు దాడి చేసినారంటాం, ఆ ఎస్ఐ మీద కేసులు పెట్టాలంటాం, ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలంటాం. ఇది మంచి పద్ధతి కాదు. పనిచేసే పోలీసులకి ధైర్యంగా అండగా ఉండండి. ముఖ్యంగా అతను తన విధి నిర్వహణలో ఉన్న విషయాన్ని కూడా గమనించు. ఎవరి కోసం పోయాడు అక్కడికి? దొంగతనాలు జరిగితే దొంగల్ని గుర్తించడం కోసం వస్తే పోలీసులు సహకరించకపోక వాళ్ళ మీదనే ఎదురు దాడి చేయడం చాలా హేయమైన చర్య అని చెప్పేసి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
నడి రోడ్డుపై దళిత ముస్లిం యువకులను కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. పోయిన ఆ కుటుంబాల పరువును ఎవరు తీసుకొస్తారని ఆయన నిలదీశారు. కేసులు ఎవరి మీద అయినా ఉండొచ్చు, ఆ వ్యవహారాన్ని కోర్టులు చూసుకుంటాయని, చంద్రబాబుపై 24 కేసులున్నాయని నడి రోడ్డు మీదకు తీసుకొచ్చి తన్నడం ధర్మమేనా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
వీళ్ళను చూడడానికి, వీళ్ళకి సంఘీభావం తెలపడానికి జరుగుతా ఉన్నది అన్యాయము అని చెప్పి ఎవరైనా గలమిప్పితే చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఎల్లో మీడియా, ఆయనకు సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళంతా బురద జల్లుతూ వీళ్ళందరూ అనే మాటలేమిటి? వీళ్ళది గంజాయి బ్యాచ్ అట, వీళ్ళు రౌడీ షీటర్లట అని రకరకాలుగా వీళ్ళ కుటుంబాన్ని పరువును తీస్తూ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, కేసులు ఎవరి మీదైనా కానీ కేసులు ఉండొచ్చు. గతంలో ఎవడైనా కూడా గిట్టని వాళ్ళు కేసులు పెడతా ఉంటారు. కేసులు ఎవరి మీదైనా ఉండొచ్చు. కానీ ఆ కేసులు ఉన్నప్పుడు ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు. పలా నేరం చేశారని మీరు చెప్పొచ్చు, చేయలేదు అని చెప్పి వాళ్ళు చెబుతారు. తేల్చాల్సింది కోర్టులు. మరి అలాంటి కోర్టులకు ఇవ్వాల్సిన అధికారం పోలీసులే తీసుకోవడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. అంటే పోలీసులే అభాండాలు వేస్తారు, పోలీసులే జడ్జిమెంట్లు కూడా ఇస్తారు. మరి ఇలా చేయగలిగే నైతికత పోలీసులకు ఉందా అని అడుగుతా ఉన్నా. ఇలా చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి మీద ఇదే పోలీసులు చెప్పే లాజిక్కే, ఇదే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దొంగ పోస్టులు పెడతా ఉన్న తీరునైతేనేమి, ఇదే ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 లాంటి ఎల్లో మీడియాలు నడుపుతా ఉన్న కథనాలు అయితేనేమి, వీళ్ళ మీద కేసులున్నాయని నేను అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయి. మరి చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా. వాళ్ళ అన్న రాకేష్ పాలిటెక్నిక్ మెకానికల్, ఆ పిల్లాడికి సంబంధించిన కాలుకు సంబంధించిన ఎక్స్రే, ఇలా కాలు ఇరిగిపోయింది, లోపల రాడ్ ఉంది, రాడ్డు పెట్టి ఆ రాడ్డుకు కాలును ముడేసి డాక్టర్లు ఈ మాదిరిగా ఉన్న పరిస్థితిని చూస్తే పోలీసులు ఆ కాలు మీద కాలు పెట్టి నడి రోడ్డు మీద ఆ పోలీసు కాలును తొక్కుతూ ఆ రాకేష్ అనే పిల్లోడిని ఇలా కొట్టడం, అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
వైసీపీకి వెన్నుపోటు దినం నిర్వహించే నైతిక హక్కు లేదని మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డినే పెద్ద వెన్నుపోటు దారుడని AP cooperative oil seeds growers federation chairman, Visakhapatnam జిల్లా టీడీపీ అధ్యక్షులు గండి బాబ్జీ సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం ఒక్క హామీ కూడా అమలు చేయలేదని జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు.
సో అటువంటి గురువులకే ఎంగనామం పెట్టి పంగనామం పెట్టి వాళ్ళ బ్రాందీ షాపులు కాపలా పెట్టిన మహానుభావుడు నువ్వు. వాళ్ళని వెన్నుపోటు పొడిచావు. మెగా డిఎస్సి అన్నావు, అటు వాళ్ళనే వెన్నుపోటు పొడిచావు. అన్నా క్యాంటీన్లు ఎంతో బ్రహ్మాండంగా ఉంటే అన్నా క్యాంటీన్లు రద్దు చేశావు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు యొక్క సప్లై నిధులు ఇవన్నీ కూడా మళ్లించి నీ ఇష్టం వచ్చినట్టు నీ సొంతానికి వాడుకొని పప్పు బెల్లల్లా పంచావు. ఇట్లాగ ఎన్ని చెప్పుకున్నా కూడా మాట్లాడితే నేను 90% ప్రజలకి న్యాయం చేశాను, నాకు 90% ప్రజలు ఓట్లేస్తారని చెప్పి ఒక మూర్ఖపు ప్లాన్తో నువ్వు వెళ్ళి ఆ సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని సుమారు 11 నుంచి 12 లక్షల అప్పుల్లోకి దించిన మహానుభావుడివి. నువ్వు చేసిన పాపాన్ని మేము కడుక్కోలేక ఈ ఉమ్మడి ప్రభుత్వం నెలకి సుమారు 70,000 కోట్ల రూపాయలు మీకు వడ్డీ రూపంలో కడుతున్నాం. మరి ఈరోజు మనం పెన్షన్లు ఇస్తున్నామంటే సంవత్సరానికి సుమారు 34,000 కోట్ల రూపాయలు పెన్షన్లకు ఇస్తున్నాం. అంటే ఇన్ని అప్పుల్లో కూడా 1వ తారీఖున, ఒకవేళ 1వ తారీఖు ఆదివారం వస్తే 31వ తారీఖున పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని ఈ వేట వరకు 12 నెలలు అయింది, ఒక్కరోజు కూడా తప్పకుండా అదే డేట్న ఇస్తున్నామా లేదో మీరు చెప్పండి. ఇటువంటి విషయాల్ని మరి ఆ మహానుభావుడికి కళ్ళు కనబడుతున్నాయా లేదా అని చెప్పి మీ ద్వారా నేను అడుగుతున్నా. మీకు తెలుసు, మొన్ననే 16,347 పోస్టులు డిఎస్సి పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చాం. త్వరలోనే ఆ ఉద్యోగాలు ఇస్తాం. ఇంకా మనకి అఫీషియల్గా తెలియకుండా మనం ఎక్కడైతే బ్యాక్లాగ్ ఉన్నాయో కలెక్టర్ ఆఫీసుల్లోని ఇతర ఆఫీసుల్లోని చాలా ఉద్యోగాలు 10, 20, 10, 20 సుమారు ఇలాంటివి దగ్గర దగ్గర 3,000 4,000 ఉద్యోగాలు ఫిలప్ చేసిన పరిస్థితి వల్ల కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇది కాకుండా మనం సిలిండర్లు ఇస్తామని చెప్పాం. 6 హామీలు అమలు చేయలేదంటారే. 6 హామీల్లో సిలిండర్లు ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం, రేపు ఆర్టీసీ బస్సులు ఇస్తున్నాం, ఇక రైతు బంధు కూడా ఇస్తున్నాం. ఇక ఒకటి ఏదైనా ఇవ్వాలనుకుంటే ఆడపిల్లలకి నెలకి 1500 ఇస్తామని చెప్పాం, ఎంతమంది ఉంటే అంతమందికి. అది కూడా ముఖ్యమంత్రి గారు మన మహానాడులో చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఆడపిల్లకి మేము 1500 రూపాయలు, అది కూడా ఆగస్టులోనే మేము స్టార్ట్ చేస్తామని చెప్పారు. మీకు తెలుసు బడ్జెట్ కూడా మన రాష్ట్రంలో ఎంతవరకు మనం ఈ మిగులు బడ్జెట్ని లేకపోయినా డబ్బులు ఎక్కడో మార్గం ద్వారా సంపాదించి కొంత గవర్నమెంట్ దగ్గర, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మనం ప్లాన్ చేసుకొని మనకు రావాల్సిన డబ్బుల్లో డబ్బు కలెక్ట్ చేసి ఆ డబ్బును కూడా ప్రతి ఆడపిల్లకి ఇద్దరైతే ఇద్దరు, ముగ్గురైతే ముగ్గురు.
కాపులపై చంద్రబాబుకి ఎందుకంత కోపమంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు నిలదీశారు. మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కోర్టు కొట్టేసిన కేసును మళ్లీ తిరగదోడితే కాపు సమాజం తరపున ఒక కార్యాచరణను ప్రకటిస్తామని తెలిపారు. కాపులను బీసీలోకి చేర్చుతానని 2014 ఎన్నికలకి ముందు చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయాలని ముద్రగడ పద్మనాభం ఉద్యమం చేశారు.
దాని మీద సమగ్రమైన విచారణ జరిగిన తరువాత సాక్ష్యాధారాలు లేనందువల్ల 7th additional metropolitan magistrate court railway Vijayawada దాన్ని కొట్టివేస్తూ తీర్పునివ్వటం జరిగింది 1/5/2023న. దీన్ని మళ్ళా లోయర్ కోర్టులో కొట్టేస్తే దీన్ని హైకోర్టుకు అప్లై చేయాలని, అప్పీల్ చేయాలని నిర్ణయిస్తూ ప్రభుత్వం ఈ జీవోని రిలీజ్ చేసింది. జీవో RT number 852 నిన్నే ఇది రిలీజ్ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ఒకటి ప్రశ్నించదలుచుకున్నా. ఎందుకు మీకు కాపు ఉద్యమం మీద కోపం, కాపు కులం మీద కోపం, ముద్రగడ పద్మనాభం గారి మీద ఎందుకు మీకు కోపం?
ఒక్కసారి వెనుక నేపథ్యంలోకి వెళితే నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో కోకొల్లలుగా ఇచ్చిన హామీల్లో ఒకటి కాపుల్ని బీసీలో చేరుస్తానని. చిరకాల కోరిక, మాకు సెంటిమెంట్ అది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులు బీసీలో చేర్చమని అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎవరు అడగల, ఉద్యమం కూడా చేయలే. అప్పుడు 2014లో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం అనేకమైన వాగ్దానాలు ఇస్తూ కాపుల్ని 6 మాసాల్లో నేను బీసీలో చేరుస్తాను కమిషన్ వేసి అని చెప్పటమే కాదు, మేనిఫెస్టోలో పెట్టాడు. ఆయన వచ్చి సంవత్సరం అయినా సంవత్సరంన్నరైనా కమిషన్ కూడా వేయలేదు. వేయకపోతే ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేశారు, కాపులందరినీ సమీకరించారు. ఆ ఉద్యమాల్లో కులం కాబట్టి ఎవరైనా ఒకటి మాత్రం వాస్తవం, పుట్టిన ఊరు, పుట్టిన కులం, తల్లి తండ్రి వీళ్ళ మీద ఒక ప్రేమ, సెంటిమెంట్ ఉంటుంది. కాపుల్ని బీసీలో చేరుస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చకపోతే ముద్రగడ పద్మనాభం గారు దాని ఉద్యమానికి పిలుపునిస్తే మేము ఏ పార్టీలో ఉన్నా మేమందరం కూడా పాల్గొన్నాం, ఫైట్ చేశాం. అయినా చంద్రబాబు నాయుడు గారు చేయలేదు, అది వేరే అంశం. నేను ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నా, ఉద్యమం చేసినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఒక పిలుపు ఇచ్చారు, పళ్ళేలు కొట్టండి అని. గ్రామాల్లో
వైసీపీ పాలనలో అధికారులు ప్రజాప్రతినిధులను చిత్రహింసలకు గురి చేశారని మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు అన్నారు. జగన్ రౌడీ షీటర్లను పరామర్శించడాన్ని ఆయన తప్పుపట్టారు. ఇసుక మాఫియా గురించి ప్రశ్నిస్తే వరప్రసాద్ ను వేధించారని, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎమ్మెల్సీ ఆనంద్ బాబు చంపి డోర్ డెలివరీ చేశారని గుర్తు చేశారు. వైద్యుడు సుధాకర్ ను ఘోరంగా హింసించి చంపారంటూ ఆరోపణలు గుప్పించారు. శాంతి భద్రతలు పరిరక్షణ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని ఆనంద్ బాబు తెలిపారు.
అతనికి ఒక రకమైన జుగుప్స కలుగుతూ అవుతాయి. రోజు రోజుకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ ఉంది. లేకపోతే ఏంటి, 5 ఏళ్ళు సీఎంగా చేశాడు, 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఒక రౌడీ షీటర్లు, స్నాచర్స్, బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు వీళ్ళకి అండగా నిలబడి సభ్య సమాజం ఏమనుకుంటుందో కూడా ఆలోచన చేయకుండా ఇలా ఎగబడిపోతా ఉన్నాడు. సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు?
ఈయన అయిపోయింది మాజీ ముఖ్యమంత్రి, ఇక లేదు, రాజకీయంగా అవకాశం లేదు, ప్రజా జీవితాన్ని పనికిరాడు. ఈ గంజాయి అమ్ముకునేవాళ్ళు, డ్రగ్స్ డీలర్లు, పెడ్లర్సు, ఈ బ్లేడ్ బ్యాచ్లు, వీళ్ళందరూ గౌరవాధ్యక్షుడిగా పెట్టుకుంటే పోద్ది ఇతన్ని. లేకపోతే మద్యం కుంభకోణం రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో తన సహచరులు, అనుచరులు, బంధువులు, మిత్రులు అందరూ కూడా జైలుకి వెళ్తా ఉన్నాడు ఒకడొకడు. వాళ్ళ తర్వాత మొత్తం ఏళ్ళన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తూ ఉన్నాయి. ఈ అంశం పెద్ద చర్చనీయాంశంగా ఉంది రాష్ట్రంలో. ఇటువంటి అంశాల నుంచి పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి చౌకబారు పనులు చేస్తూ ఉన్నాడు. లేకపోతే ఒక రౌడీ షీటర్లు పోలీసుల మీద హత్యాయత్నం చేసి వారేదో కొట్టారని చెప్పి నానా యాగి చేసి ఆ తెనాలి వెళ్ళి అక్కడ ఏదో నేరాలు ఘోరాలు జరిగిపోయినట్టుగా మాట్లాడి వాళ్ళని సమర్థిస్తా. ఆ రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్ ఎవడైతే ఉన్నాడో వాళ్ళు ఏదో గంజాయి అమ్మడం నేరం కాదు, ఆడపిల్లలను గొడవ చేయటం నేరం కాదు అన్నట్టుగా ఉంది ఇతను చేసేది. వీళ్ళేదో ఒలింపిక్స్లో మెడల్ సాధించిన వాళ్ళని పొగిడినట్టు పొగుడుతున్నాడు వాళ్ళ గురించి. ఆయన అది చదువుకున్నాడు, వాళ్ళ అక్క ఇది చదివింది, వాళ్ళ చెల్లి ఇది చదివిందని. చదువుకోవచ్చు, కానీ సంస్కారం కావాలి, చదువు కాదు. వాళ్ళు చేస్తున్న పనులేంది? వాళ్ళు ఇచ్చిన కేసుల్లో, వాళ్ళని పట్టుకెళ్ళిన కేసుల్లో వాళ్ళు ఇచ్చిన కన్ఫెషనే ఉంది. మా ప్రభుత్వంలో కాదు, నీ ప్రభుత్వంలో జగన్ పాలనలో ప్రశ్నిస్తే నేరం అయిపోయింది. ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు, స్వేచ్ఛగా ప్రశ్నిస్తున్నారు, స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు ఈ ప్రభుత్వంలో. నువ్వు సొంత చెల్లిని ప్రశ్నిస్తే బయటికి నెట్టింది నువ్వు. నీ లోపాలు ఎత్తి చూపినందుకు బాబాయిని నట్టనెలున నరికి చంపించింది నువ్వు. ప్రశ్నించ ముందే జైలుకి పంపించింది నీ సహచరుడుగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డిని నీ దగ్గర నుంచి ఎల్లగొట్టుకుంది నువ్వు. నువ్వు ప్రశ్నించడం నేరం అని మా ప్రభుత్వంలో మాట్లాడతావు, ప్రజలకు తెలీదా? మంగళగిరి నుంచి తీసుకొచ్చారంట. మంగళగిరికి తెనాలికి ఎన్ని కిలోమీటర్లు అండి? 18 కిలోమీటర్లు. నేరస్తుడు మంగళగిరిలో ఉంటే తెనాలిలో నేరం చేసి మంగళగిరి నుంచి తీసుకెళ్ళడం పెద్ద ఇష్యూవా? నువ్వు హైదరాబాద్ నుంచి రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చావు గుంటూరు.
గంజాయి కేసుతో సంబంధం ఉన్న వారిని పరామర్శించడం ద్వారా సీఎం జగన్ రాజకీయంగా తనకు తానే నష్టపరుచుకున్నారని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యానించారు. పోలీసులపై దాడికి పాల్పడ్డ గ్యాంగ్ కు జగన్ మద్దతుగా ఉన్నారా అని ప్రశ్నించారు. ఎంపీగా ఉన్న సమయంలో తనపై దాడి జరగడానికి జగన్ కారణమని ఆరోపించారు. ఇలా వ్యవహరించడం ఆత్మహత్యతో సమానమని విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గమ్మత్తైన సంఘటన తెనాలిలో జరుగుతున్న సందర్భంగా ఒక మాట మాట్లాడాలనిపించింది, 10 మందితో షేర్ చేసుకోవాలనిపించింది. అదేమిటంటే, మాజీ ముఖ్యమంత్రి తెనాలి పర్యటన. ఎందుకు ఆ పర్యటన అంటే, మరి అక్కడ రౌడీ షీటర్లుగా బాగా పేరు పొందిన మరి జాన్ విక్టర్ ఒకతను, అతని గ్యాంగు ఓ ముగ్గురు నలుగురు ఉన్నారు. ఎన్నో కేసులు వాళ్ళ మీద ఉన్నాయి. I think Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నాయి వాళ్ళ మీద కేసులు. మరి పోలీస్ స్టేషన్కి ఎన్నోసార్లు వెళ్ళారు, వచ్చారు. గంజాయి బ్యాచ్, చైన్ బ్యాచ్ అని ఎన్నో బిరుదులు ఉన్నాయి. తెనాలిలో ఎంతో పేరు ప్రసిద్ధిగాంచిన ముఠా, గంజాయి ముఠా వాళ్ళని చెప్పి విశిష్టమైన ప్రాధాన్యత సంతరించుకున్న ఆ రౌడీల్ని మరి ఒక హెడ్ కానిస్టేబుల్ మీదే, ఒక బీసీ హెడ్ కానిస్టేబుల్ మీద హత్య ప్రయత్నం చేశారు. మరి అతని శ్రీమతి కూడా ఎంతో వాపోయింది. ఆ అమ్మాయి దళిత సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి, వారు ప్రేమ వివాహం చేసుకున్నారని పేపర్లో చదివా. మరి ఒక కానిస్టేబుల్ మీదే, హెడ్ కానిస్టేబుల్ మీదే ఈ బ్యాచ్, గంజాయి బ్యాచ్ దురాఘాతం చేస్తే మరి పబ్లిక్లో కూడా ఒక అవేర్నెస్ రావాలి. ఏదో చాటున వాళ్ళని దండించిన అలా అలా జైలుకి వెళ్ళటం రావటం ఒక అలవాటుగా మారిపోయిన ఆ దుండగులకి ఏ శిక్ష విధించినా తప్పులేదు. మరి పబ్లిక్లో ఓకే, చట్టపరంగా తప్పే. ఎలాంటి చోట్లే చట్టం, న్యాయం, ధర్మం అనేవి కూడా వస్తూ ఉంటాయి. అధర్మం ఏం కాదు, అన్యాయం ఏం కాదు, కానీ డెఫినెట్గా చట్టానికి కాస్త వ్యతిరేకమే పబ్లిక్లో అలాగా చేయటం. మరి ఒక డాక్టర్ని, సుధాకర్ని నడి రోడ్డు మీద కొట్టించిన వ్యక్తి అప్పటి ముఖ్యమంత్రి. మరి సుబ్రహ్మణ్యాన్ని పార్సిల్ చేసిన వ్యక్తిని మద్దతు ఇచ్చిన వ్యక్తి అప్పటి ముఖ్యమంత్రి. ఇలా ఎన్నో ఉన్నాయి. చాలామంది కూడా మాట్లాడినట్టున్నారు. ఆ విషయాల జోలికి నేను వెళ్ళను. కానీ ఈరోజు మరి అతనికి మద్దతు తెలియజేయటం కోసం మరి ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన వ్యక్తి, అతని గత చరిత్ర చూసుకుంటే ఆ మాజీ, ఇక్కడ నేను చెప్పేది గంజా బ్యాచ్ గురించి కాదు, మాజీ ముఖ్యమంత్రి గత చరిత్ర చూస్తే మరి అప్పట్లో ఎంపీగా అదే పార్టీలో ఉన్న నన్ను నాలుగు మంచి వాక్యాలు చెప్పినందుకు, అంటే సలహా, ఇప్పుడు క్రిటిసిజం ఎప్పుడూ స్ట్రాంగ్గానే ఉంటుంది.
మంగళగిరిన నెంబర్ 1 తీర్చిదిద్దడమే మంత్రి లక్ష్యమని టీడీపీ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి మంగళవారం తెలిపారు. కూటమి ప్రభుత్వ పాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా ఆమె మాట్లాడారు. లోకేష్ 28 సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని అన్నారు. ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు.
గత 6 సంవత్సరాల నుంచి ఆయన లోకేష్ గారు మంగళగిరి 2019 నుంచి ఎలా పోటీ చేశారో, ఆ పోటీ చేసినప్పటి నుంచి ఓడినా నేను ఇక్కడే ఉండి నా ప్రజలకు నేను నాకు చేతనైన సహాయం చేస్తాననే ఉద్దేశంతో ఇంతవరకు 28 సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే మనం చూసాం. ప్రతి ఒక్కళ్ళకి ఏమేం కావాలో వర్క్ చేసుకుంటానంటే బండి ఇచ్చారు. అదేవిధంగా కుట్టు మిషన్లు నేర్పించి ఇచ్చారు. స్త్రీలకి సొంతగా సంపాదించుకున్న అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి హెల్త్ బాగుంటే మనుషులు బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతో ఆరోగ్య అందరికీ అందించే విధంగా ఉచితంగా వైద్య శిబిరం పెట్టారు. అదేవిధంగా నీరు ఎక్కడ లేదంటే అక్కడ నీరు అందించారు. అదేవిధంగా ఒక రోడ్డు బాగాలేదంటే రోడ్డు సొంతంగా ఆయన సొంత ఖర్చులతో వేయించారు. గ్రామ గ్రామానికి, పల్లె పల్లెకి, ప్రతి వార్డుకి ఏ సమస్య ఉన్నా ముందు నేనున్నాను అనే ఉద్దేశంతో ఆయన వచ్చి ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా ఆయన నిలబడ్డాడనే దానికి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల కాలంలో ఆయన అందరికీ చేరువయ్యారు. లోకేష్ గారు ఎలక్షన్కు ముందు అసలు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన కలవరు, ఆయన ఎవరితో మాట్లాడరు అని చెప్పారు. ఏంటండి కలవంది? చూస్తున్నాగా ప్రజా దర్బార్ అని చెప్పేసి అని రాష్ట్రం మొత్తం ప్రజల సమస్యలు తీర్చడానికి ఆయన రోజుకి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఇంతకు ముందు ఎవరైనా నిర్వహించారా ఇలాంటి కార్యక్రమాలు? చరిత్రలో తిరిగి రాశారనే దానికి నిదర్శనంగా లోకేష్ గారు ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి 1 వీక్ 2 వీక్స్ లో చేస్తున్నారనే దానికి నిదర్శనమే ప్రజా దర్బార్. లోకేష్ గారు 40 సంవత్సరాల కళ నెరవేర్చారనే దానికి నిదర్శనమే ఇళ్ల పట్టాలు 3000 ఇళ్ల పంచడం అంటే. ప్రతి ఒక్కళ్ళకి ఆయన స్వహస్తాలతో పట్టు వస్త్రాలు ఇచ్చి ఆయన స్వయంగా పట్టాలు అందజేయడం అనేది చరిత్రలో తిరిగి రాయలేనిది ఘనతగా చెప్పుకోవచ్చు. చరిత్ర తిరగ రాశారు అనే దానికి నిదర్శనం. అలా తాత తర్వాత లోకేష్ గారు ఆ పని చేశారనే దానికే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన్ని గుండెల్లో పెట్టుకుని ఆదరిస్తున్నారు.
రాబో కాలంలో ఆంధ్ర రాష్ట్రంలోనే మంగళగిరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతారు అనే దానికి ఫస్ట్ నాంది ఇది. తర్వాత చూస్తారు మీరు నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుందో, డెవలప్ ఎలా అవుతుందో, ఎక్కడా లేని విధంగా ప్రపంచంలోనే నంబర్ 1 స్థానంగా ఉండేటట్లుగా చేస్తానన్నారు. అదే చేసి చూపిస్తారు. చెప్పడం కాదు, చేసి చూపించడమే లోకేష్ గారికి ఉన్న ఒక ప్రత్యేక.
ఐఆర్టీసీ ఆధ్వర్యంలో తీర్థయాత్రలకు విమాన ప్యాకేజీ రైళ్లు నడుపుతున్నట్లు ఐఆర్సీటీసీ ఎగ్జిక్యూటివ్ టూరిజం అధికారిని సంఘమిత్ర తెలిపారు. మంగళవారం శ్రీకాకుళం రోడ్డు రైల్వే స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ జూన్ 28 నుంచి జూలై 3 వరకు శాంకరీదేవి పీఠం శ్రీలంక రామాయణ యాత్ర పలు దేవాలయాలు దర్శించవచ్చని, 9 రాత్రులు 10 పగళ్లతో దేవాలయాలు దర్శించవచ్చని తెలిపారు.
Regional office Bhubaneswar. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేము వేరే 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 ప్యాకేజెస్లో లాంచ్ చేసాము విశాఖపట్నం నుంచి. అండ్ ఒక ట్రైన్ కూడా వస్తుంది, శ్రీకాకుళం రోడ్ నుంచి పాస్ అవుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాను శ్రీకాకుళం రోడ్ స్టేషన్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎయిర్ ప్యాకేజ్ గురించి చెప్తాను, తర్వాత ట్రైన్ ప్యాకేజ్ గురించి చెప్తాను. ఒక ఇంటర్నేషనల్ ప్యాకేజ్ మేము లాంచ్ చేసాము విశాఖపట్నం నుంచి శ్రీలంక రామాయణ్ ట్రైల్ విత్ శంకరిదేవి శక్తిపీఠ్. అది 28th జూన్కి స్టార్ట్ అవుతుంది అండ్ 3rd జూన్కి మళ్ళీ రిటర్న్ వస్తుంది విశాఖపట్నం. ఇందులో మీకు విశాఖపట్నం నుంచి Colombo onward and return flight ticket, accommodation in 3 star hotels, transportation, అన్ని food, breakfast, lunch, dinner in Indian restaurants, మీకు టూర్ గైడ్ ఉంటుంది, మీకు అన్ని సైట్ సీయింగ్ ప్లేసెస్లో ఎంట్రీ ఫీజ్ కూడా ఇంక్లూడ్ ఉంది, టీసీఎస్ కూడా ఇంక్లూడ్ ఉంది, ఆల్ ట్యాక్సెస్ ఇంక్లూడ్ ఉంది. అండ్ దాంట్లో ప్లేసెస్ ఏంటి కవర్ అవుతుంది అంటే కొలంబో, దంబులా, క్యాండీ, నువారా ఎలియా, అది 5 ప్లేసెస్ కవర్ అవుతుంది దాంట్లో. దాంట్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే మీకు Sita Amman temple, Anjaneya temple and the Shankaridevi Shaktipeeth, అది ట్రింకోన్మల్లిలో ఉన్నాయి, అది కూడా కవర్ అవుతుంది. తర్వాత ఏ ఏ ప్లేస్ దంబులా, నువారా ఎలియా, క్యాండీలో ఉంది, అన్ని ప్లేసెస్ కవర్ అవుతుంది. ఈ ప్యాకేజ్ అన్ని ఇంక్లూడ్ చేసి డబుల్ ఆక్యుపెన్సీలో పర్ హెడ్ 69,450 వస్తుంది, 5 nights 6 days package. ఇంకా 2 డొమెస్టిక్ ఎయిర్ ప్యాకేజెస్ మేము లాంచ్ చేసాము విశాఖపట్నం నుంచి, ఒకటి కేరళ, ఒకటి గుజరాత్. మీకు కేరళ గురించి చెప్తే ఇది 6 nights 7 days package. దాంట్లో మీకు కోచి, మున్నార్, కుమారకోమ్ 30 రూపీస్ ఉంది పర్ హెడ్. ఇంకా ఒక గుజరాత్ ప్యాకేజ్, ఇది 9 nights 10 days package. దాంట్లో మీకు అహ్మదాబాద్, ద్వారకా, సోమనాథ్, డ్యూ, గీర్, తర్వాత వడోదరా, కెవాడియా, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అన్ని కలిపి మీకు 9 nights 10 days cover అవుతుంది. ఈ ప్యాకేజ్ 14th ఆగస్ట్కి స్టార్ట్ అయ్యి 26 ఆగస్ట్కి ఎండ్ అవుతుంది. ఇందులో మీకు అన్ని కలిపి ప్యాకేజ్ ప్రైస్ ఉంది ₹46,085. ఇందులో కూడా మీకు అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్లో బ్రేక్ఫాస్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.